మకర రాశి. ఈ మకర రాశి వారికి మార్చి నెల 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉంది. మరి ఇది వెళ్ళిపోతూ ఉంది కాబట్టి ఒక 30% ప్రభావం మాత్రమే దీని మీద పనిచేస్తుంది. కాబట్టి వెళ్ళిపోయేటప్పుడు మీకు శుభాలు చేసి వెళ్ళిపోతుంది. ఈ యొక్క మకర రాశి వాళ్ళు ఎవరైతే ఇల్లు కట్టుకోనటువంటి వాళ్ళు ఎంతవరకు ఉన్నారో అందరు కట్టేసుకున్నారు. ఏలినాటి శని ఇచ్చేసింది ఆల్రెడీ. ఆ బ్యాచ్ అంతా కూడా ఇప్పుడు కట్టుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఏలినాటి శని ప్రభావంలో ఏమవుతాయంటే భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ సభ్యులతో గొడవలు ఇలా జరుగుతూ ఉంటాయి. మీ డబ్బులతో ఖర్చు పెట్టి మీరు అన్ని పనులు చేసినప్పటికీ ఆ పేరు ప్రతిష్టలు వేరే వాళ్ళకి రావడం, మిమ్మల్ని మీరు కొంచెం పరుషంగా మాట్లాడడం, వెటకారంగా మాట్లాడడం, ఇలాంటి వాటి వల్ల ఏమిటి వీడి కొవ్వెక్కి ఖర్చు పెట్టుకున్నాడని ఇలాంటి మాటల ద్వారా మీకు కాస్త మనశ్శాంతి అనేటటువంటిది లోపించడం జరుగుతుంది. ముఖ్యంగా మీ భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో అత్యధికంగా కోర్టులోకి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా మకర రాశి వాళ్ళే. ఈ మకర రాశి వాళ్ళందరికీ కూడా 2-3 నెలల్లో ఈ యొక్క కోర్టు కేసులన్నీ కూడా డిస్పోజ్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి న్యాయం ఎక్కడుందో, ధర్మం ఎక్కడుందో అక్కడే జరుగుతాయి కాబట్టి మకర రాశి వాళ్ళకి అనుకూలంగా జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అవతల వాళ్ళు ఏ గుడ్డి వాళ్ళు కుంటి వాళ్ళు అబలల మీద మీరు కనుక భయంకరంగా కనుక కేసులు పెట్టి, లేకపోతే వాళ్ళు మిమ్మల్ని కాపురానికి తీసుకెళ్ళమని చెప్పినా అడిగినా సరే మీరు తీసుకెళ్లకుండా కనుక పెట్టు చేసి ఇలా ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం గట్టిగా బుద్ధి చెప్పబడుతుంది ఈ నెలలో. కాబట్టి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఎలా ఉందండి, అర్ధాష్టమ గురుడు ఉన్నాడు. కాబట్టి మనకి ఆర్థికంగా కొంత ఇబ్బందులు, ఎంత జీతం వస్తున్నప్పటికీ కూడా 1 లక్ష 2 లక్షల జీతం వస్తున్నప్పటికీ కూడా మాకు జీతం సరిపోవట్లేదండి, మేము ఇంకా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి ఉందండి అనేటటువంటి విధానంలో ఉంటుంది. అయితే అందరూ కూడా అప్పులు, మీరు వచ్చినటువంటి అప్పులన్నీ కూడా తీర్చేయడం జరుగుతుందన్నమాట. ఇకపోతే ధనస్థానంలో ఉన్నటువంటి శని మార్చి 15 నుంచి కుజుడితోనూ, మార్చి 7 నుంచి శుక్రుడితోనూ కలవడం వల్ల 3 మార్గాల ద్వారా మీకు ఆదాయం రావడం అనేటటువంటి జరుగుతుంది. అనేకమైనటువంటి మార్గాల ద్వారా కొంతమంది ఉద్యోగాలు చేస్తూ పార్ట్ టైం రియల్ ఎస్టేట్ బిజినెస్లు చేస్తూ మీరు సంపాదించడం అనేటటువంటివి జరుగుతాయి. అలాగే ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. మీకు రాహుబలం బ్రహ్మాండంగా ఉంది. మరి విక్రమస్థానంలో ఉన్నటువంటి రాహువు శుక్రుడితో కలిసి మార్చి 31వ తేదీన, అలాగే మార్చి 14న రవితో, అలాగే బుధుడితో మార్చి 7న మీకు ఈ వీళ్ళంతా కూడా కలుస్తారు. కాబట్టి మీ తండ్రి గారికి సంబంధించినటువంటి అనారోగ్యం మీరు పాలవడానికి అవకాశాలు ఉంటాయి, ఆరోగ్యం దెబ్బతినడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి బంధువులతో ఉన్నటువంటి అనుబంధం ద్వారా మా బంధువులను బాగా చూసుకోవాలా, మా బంధువులను మంచిగా పెట్టుకోవాలా అని చెప్పి సొంత ఫ్యామిలీ మెంబర్ అయినటువంటి భార్య పిల్లల్ని వదిలేయడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట వీళ్ళందరిలో చాలామందిలో. కాబట్టి ఈ యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క మకర రాశి విద్యార్థులు కాస్త ఎక్కువగా చదవకపోతే ఫెయిల్ అయిపోయేటటువంటి అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. అదేవిధంగా వివాహాలు కానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వివాహాలు కూడా అవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి మనకి బ్రహ్మాండంగా ఉంటుంది. మంచి పారితోషికాలు, గౌరవం ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే ఈ యొక్క వ్యాపారాలు, ఏం వ్యాపారాలు, ఇనప వ్యాపారాలు, ఐరన్ వ్యాపారాలు, ఆయిల్ వ్యాపారాలు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. ఫుడ్లు, హోటళ్ళు, కర్రీ పాయింట్లు ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా కలిసి రావడం అనేటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ మకర రాశి వారికి రెమెడీస్ ఏంటంటే, ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అది కూడా శనివారం నాడు ఉదయం 8 గంటలకి ఈ విధంగా దానం చేయడం ద్వారా జమ్మి చెట్టును పూజించి నీళ్లు వేసి పసుపు కుంకుమ పెట్టి జమ్మి చెట్టును పూజ చేయండి. ఆ చెట్టుని చంపేయకండి, అగరబత్తీలు అక్కడ పక్కనే పెట్టి కొంచెం దూరంగా పెట్టి మీరు చేయడం ద్వారా శుభమైనటువంటి ఫలితాలు మీకు వస్తాయన్నమాట. అదేవిధంగా ఈ యొక్క మనకి ఈ శుక్రుడు మనకు బాగానే ఉన్నాడు ప్రస్తుతానికి. మనకి మార్చ్ 31 నుంచి మనకి తృతీయ స్థితిగతుడు అవడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి మార్చి ఆఖరి నుంచి ఉంటుందన్నమాట. తర్వాత వీడియోలో మనం చూద్దాం. శుభమస్తు.